నోటా ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులెవరూ ఓటరుకు నచ్చకపోతే ఎంచుకునే ఏకైక ఆప్షన్. నోటా అంటే నన్ ఆఫ్ the above అని అర్థం. అంటే ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులెవరికి తన ఓటు వేయకూడదని ఓటరు అనుకుంటే ఆ నిర్ణయాన్ని తెలియజేసేలా నోటాకు ఓటు వేయవచ్చు. నోటాకు ఓటు వేసే అవకాశాన్ని ఓటరుకు కల్పించాలని 2013 సెప్టెంబర్ 27న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అప్పటి నుంచి నోటా సెన్సేషన్ సృష్టిస్తోంది. అయితే ఓటరు మహాశయులు నోటాను అసలు పలుకరిస్తున్నారా? అసలు నోటా అనే ఆప్షన్ ఒకటి ఉందని ఎంతమంది ఓటర్లకు తెలుసు అనే ప్రశ్నలు కూడా విమర్శలై ఉన్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లోని అరకు పార్లమెంట్ ఇందుకు తిరుగులేని సమాధానంగా నిలుస్తోంది. ఎందుకో తెలుసా? 2019 సార్వత్రిక ఎన్నికల్లో నోటా ఓట్లు ఎక్కువగా పోలైన నియోజకవర్గాల్లో దేశంలోనే రెండవ స్థానంలో నిలిచింది అరకు పార్లమెంట్. 2019 ఎన్నికల్లో బీహార్లోని గోపాల్ గంజ్ నియోజకవర్గంలో అత్యధికంగా నోటాకు ఓట్లు పోలైతే ఆ తర్వాతి స్థానంలో అరకు నిలిచింది. అవును, ఆంధ్రప్రదేశ్లోని 25 లోక్సభ స్థానాల్లో అరకు కూడా ఒకటి. దాదాపు 15.39 లక్షల మంది ఓటర్లున్న ఈ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో 2019 సార్వత్రిక ఎన్నికల్లో నోటా ఓట్లు ఎక్కువగా పోలైన నియోజకవర్గాల్లో దేశంలోనే రెండవ స్థానంలో నిలిచింది అరకు. ఇందాక చెప్పుకున్నట్లుగానే 2019 ఎన్నికల్లో బీహార్లోని గోపాల్ గంజ్ నియోజకవర్గంలో అత్యధికంగా నోటాకు ఓట్లు పోలైతే ఆ తర్వాతి స్థానంలో అరకు నిలిచింది. గోపాల్ గంజ్లో 51,660 ఓట్లు నోటాకి వస్తే అరకులో 47,977 ఓట్లు నోటాకు పోలయ్యాయి. అరకు పార్లమెంట్ నియోజకవర్గం అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో విస్తరించి ఉంది. ఈ నియోజకవర్గం ఒక చివరి నుంచి మరో చివరకు ప్రయాణించాలంటే దాదాపు 400 కిలోమీటర్ల పైమాటే ఉంటుంది. ప్రముఖ పర్యాటక కేంద్రంగా ఉన్న అరకు పేరుతోనే ఈ పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పాటైంది. ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలో పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకు, పాడేరు, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. 2009 ఎన్నికలకు ముందు పార్వతీపురం లోక్సభ స్థానం ఉండేది. 2009లో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ అనంతరం అరకు పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పాటైంది. గతంలో ఈ నియోజకవర్గం విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లాల్లో విస్తరించి ఉండేది. తాజాగా ఏపీలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనంతరం కొత్తగా ఏర్పాటైన పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని అసెంబ్లీ నియోజకవర్గాలు అరకు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోకి వచ్చాయి. అరకు ఎస్టీ రిజర్వ్డ్ సీటు భౌగోళికంగా పెద్ద నియోజకవర్గంగా చెప్పవచ్చు. పాలకొండ నుంచి రంపచోడవరం వరకు అరకు నియోజకవర్గం విస్తరించి ఉంది. ఈ నియోజకవర్గ పరిధిలోని 7 శాసనసభ నియోజకవర్గాల్లో 6 ఎస్టీ రిజర్వ్డ్ కాగా 1 అంటే పార్వతీపురం ఎస్సీ రిజర్వ్డ్ స్థానం. గత పార్లమెంట్ ఎన్నికల్లో పోలైన నోటా ఓట్ల సంఖ్యలో అరకు పార్లమెంట్ నియోజకవర్గం దేశంలోనే రెండవ స్థానంలో నిలిచిందనే లెక్కలను భారత ఎన్నికల సంఘం విడుదల చేసిన జనరల్ ఎలక్షన్స్ 2019 యాన్ అట్లాస్లో పొందుపరిచింది. గిరిజన ఓటర్లు అత్యధిక సంఖ్యలో ఉన్న అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు 50,000 ఓట్లు నోటాకు పోలవటం దేనికి సంకేతం? అసలు ఇన్ని వేల నోటా ఓట్లు రావటానికి కారణాలేంటి? దీనిపై అక్కడ గిరిజనం ఏమంటున్నారంటే, 2014లో అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో నోటాకి 16,562 ఓట్లు రాగా అది 2019 ఎన్నికల్లో సుమారు 48,000కు పెరిగింది. ఇది పాలకులపై ఓటర్లకున్న అసంతృప్తిని తెలియజేస్తోంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అభివృద్ధి జరగలేదన్న అసంతృప్తి వల్లే అరకు నియోజకవర్గ ప్రజలు ఏ పార్టీని ఆయా పార్టీల అభ్యర్థులకు ఓట్లు వేయలేదని స్పష్టమవుతోంది. 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రధానంగా టీడీపీ, వైసీపీ పోటీ పడ్డాయి. అరకు లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ పార్లమెంటేరియన్ అయిన వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్, వైసీపీ అభ్యర్థిగా గొడ్డేటి మాధవి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గొడ్డేటి మాధవి ఎంపీగా గెలుపొందగా టీడీపీ నుంచి పోటీ చేసిన చంద్రదేవ్ రెండవ స్థానంలో నిలిచారు. ప్రధాన పార్టీల అభ్యర్థుల తర్వాత నోటాకే ఓట్లు ఎక్కువ పోలయ్యాయి. కాంగ్రెస్, బీజేపీ, జనసేన వంటి పార్టీలు పోటీ చేసినప్పటికీ నోటా ఓట్లను అవి దాటలేకపోయాయి. అంటే పాలకులు వారు చేసిన అభివృద్ధి నచ్చలేదనే అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుని తీరాలి. గిరిజన ప్రాంతాల్లో ప్రధానంగా రోడ్లు, మంచినీరు, వైద్యం, భూమి, విద్యుత్ సమస్యలనే గిరిజనులు ప్రస్తావిస్తున్నారు. మాకు రోడ్డు లేదు, కొండలు వాగులు దాటి గ్రామానికి చేరుకుంటున్నాం. మా గ్రామానికి రోడ్డు వేశామని చెప్పి అధికారులు డబ్బులు కూడా తినేశారు. కానీ రోడ్డు పని జరగలేదు. అసలు రోడ్డు ఎలా ఉంటుందో చూడని గ్రామాలు ఏజెన్సీలో అనేకం ఉన్నాయి. గెలిచిన తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేలు మాకు కనిపించట్లేదు, కనిపించరు అనేది గిరిజనుల ఆవేదన. అభివృద్ధి జరగలేదనే కోపం కూడా నోటా ఓట్లకి ప్రధాన కారణం. గిరిజన గ్రామాల్లో ప్రధాన కేంద్రాలకు దగ్గరగా ఉంటున్న వాళ్ళ కుటుంబాల్లో చదువుకున్న వారు ఉంటున్నారు. అదే కొండల్లో నివసించే పీటీజీ అంటే ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్లలో చదువుకునేవారు తక్కువే అని చెప్పాలి. వారు రోడ్లు, ఆసుపత్రి సౌకర్యం, తాగునీరు వంటి కనీస సౌకర్యాలను కోరుతున్నారు. అవి కూడా కల్పించకపోవటంతోనే కొందరు అసంతృప్తితో నోటాకి ఓటు వేయవచ్చు.
ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు అభివృద్ధి పనులు, ఓటింగు, నోటా, ఓటు ఇలా అన్ని అంశాలపై చాలా వరకు గిరిజన గ్రామాల్లో కూడా చర్చ జరుగుతోంది. అరకు పార్లమెంట్ నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలైన పాలకొండ, పార్వతీపురం, సాలూరు, కురుపాం, పాడేరు, అరకు, రంపచోడవరం నియోజకవర్గాల్లో ప్రధాన కేంద్రాలుగా ఉన్న ప్రాంతాలు మినహా మిగిలిన నియోజకవర్గం అంతా కొండ ప్రాంతంలోనే విస్తరించి ఉంటుంది. కొండ ప్రాంతాల్లో ఉంటున్న వారు ఎంతో అత్యవసరమైతే తప్పితే మైదాన ప్రాంతాలకు రారు. తీగలమడ, చిట్టాలగరువు, దాయర్తి, కడరేవు, కివర్లా, పేదకోట, తోటగోడిపూడు వంటి అనేక గిరిజన గ్రామాలున్నాయి. ఇక్కడ రోడ్డు సౌకర్యం ఉండదు. బాహ్య ప్రపంచంతో దాదాపుగా సంబంధాలు ఉండవు. దాయర్తి, కడరేవు, కివర్లా, పెదకోట, తోటగొడిపూట్ వంటి గ్రామాల్లో గిరిజనుల సమస్యలు అధికం. ఇటువంటి గ్రామాల్లోని ప్రజలకు ఓటింగ్ పై అవగాహన ఉండదు. పైగా వీరిలో ఎక్కువ శాతం నిరక్షరాస్యులే. అంతా జీడి తోటలు, ఉపాధి హామీ పనులు చేసుకునేవారే ఉన్నారు. వీరు తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారనేది నిప్పులాంటి నిజం. ఎన్నికల సమయంలో నాయకులు రావటం, ఓట్లు అడగటమే కానీ మా కష్టాలు తీర్చిన వారే లేరు. గ్రామానికి సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో మేము బయట ప్రపంచంతో సంబంధాలు నెరపలేకపోతున్నాం. నాయకులకు ఎన్నిసార్లు చెప్పినా ఫలితం శూన్యం. మాకు ఏ నాయకుడున్నా ఒక్కటే, మా ప్రాంతాన్ని మమ్మల్ని పట్టించుకొని ఏ నాయకుడు వస్తే మాకేంటి, లేకపోతే మాకేంటని అరకు పార్లమెంట్ ఓటర్లు నిలదీసి నిగ్గదీసి మరీ అడుగుతున్నారు ఈ సిగ్గులేని పాలకులను. నిజమే, నోటాకి ఓట్లు ఎక్కువగా పడుతుండటానికి ఇటీవలి కాలంలో గిరిజనులకు పాలకులపై పెరుగుతున్న అసంతృప్తి మాత్రమే ప్రధాన కారణం. ఉదాహరణకు అరకు అసెంబ్లీ నియోజకవర్గం తీసుకుంటే అరకు టౌన్ ఒకటి మాత్రమే రోడ్డుకు సమీపంలో ఉంటుంది. మిగిలిన గ్రామాలన్నీ దాదాపుగా కొండల్లోనే ఉంటాయి. ఇక్కడ అధికారులు ఓటర్లకి అవగాహన కల్పించడంలో లోపం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ఓటు ఎలా వేయాలి, ఎక్కడ వేయాలి, ఏ గుర్తు ఎక్కడ ఉంటుంది అనేది అవగాహన కల్పించాలి. రాజకీయ పార్టీలు కూడా ఓటింగ్ సిస్టంపై అవగాహన కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నాయి. వీటి వల్లనే నోటా ఓట్లు ఎక్కువ పడుతున్నాయి అనే విమర్శలను కొట్టేస్తూ అరకు అసెంబ్లీ నియోజకవర్గంలో అరకు టౌన్ మినహా మిగతా నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు. అందువల్ల కొంతమంది విద్యావంతులు ఈ నాయకులకి వేసే కన్నా నోటాకి వేయటం వల్ల కనీసం తమ వ్యతిరేకత తెలుస్తుందని ఆలోచిస్తున్నారు అని కుండబద్దలు కొడుతున్నారు ఇక్కడి విద్యావంతులు. గత ఎన్నికల్లో అరకు అసెంబ్లీ నియోజకవర్గంలో 2,32,337 ఓట్లు ఉంటే 10,000 నోటాకే పోలైన నిజాన్ని ప్రస్తుతం పోటీలో ఉన్న వారికి చెబితే మైదాన ప్రాంతాల్లో ఉండేవారి కంటే గిరిజన ప్రాంతాల్లో ఉండేవారు అన్ని పరిశీలిస్తూ ఉంటారు. కాకపోతే వారి వాదన బయట ప్రపంచానికి తెలిసే అవకాశం తక్కువగా ఉంటుంది. అందుకే వాళ్ళు అవకాశం వచ్చినప్పుడు వారి బలమేంటో చూపిస్తారు.
గత 5 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం గిరిజన ప్రాంతాలను ఎంతో అభివృద్ధి చేసింది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా తన సాయశక్తులా కృషి చేసింది. అరకు అభివృద్ధి కోసం 5,000 కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో కొంత అభివృద్ధి పనులు జరగ్గా చాలా వరకు నిధులు దారి మళ్ళాయి. అందుకే ఈసారి ఇక్కడి ఓటర్లు ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని అభివృద్ధి చేసే పార్టీకి ఓటు వేసి నోటాకి దూరం అవుతారని ఇక్కడ నేతలు చెప్తున్నారు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 1.55 లక్షల నోటా ఓట్లు పోలైతే 2019 నాటికి వచ్చేసరికి అది 3 రెట్లు పెరిగి 4.1 లక్షలకు చేరుకున్న ఈ దుస్థితిలో అరకులో నోటా ఓట్లు తగ్గుముఖం పడతాయా లేక అంతకు 10 రెట్లు ఎక్కువ పోల్ అవుతాయా తెలుసుకోవాలంటే కొన్ని గంటలు ఆగితే చాలు, లెక్కలతో సహా నిలదీయవచ్చు.